నంద్యాల జిల్లా సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో సోమవారం ఉదయం చికిత్స పొందుతూ కోలుకోలేక వ్యక్తి మృతి చెందడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగి వైద్యుల నిర్లక్ష్యమే వ్యక్తి మృతికి కారణమని ఆరోపించారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం చెన్నంపల్లి గ్రామానికి చెందిన జంగం వెంకటరమణ కుడికాలకు గాయం కావడంతో గత ఎనిమిది రోజులుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం వైద్యుల సూచనల మేరకు గాయానికి ఆపరేషన్ నిర్వహించేందుకు సిద్ధం చేశారు. వైద్యులు ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికి వెంకటరమణ మృతి చెందడం జరిగింది. దీంతో బాధిత కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. వెంకటరమణ మృతికి వైద్యులు అందించిన చికిత్స కారణమంటూ తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయం ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు డిఎంహెచ్ఓ ఇరువురు జిల్లా కలెక్టర్కు జరిగిన విషయాన్ని తెలియజేయడం జరిగింది. మృతుడి కుటుంబానికి తగిన న్యాయం చేస్తానని, ఆర్థికంగా ఆదుకుంటానని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ పేర్కొనడం జరిగింది. అలాగే మృతికి గల కారణాలపై విచారణ కమిటీని ఏర్పాటు చేసి బాధితులకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు.
సార్.
ఎవరు మీ ఫస్ట్?
చెన్నంపల్లె. కాలు నొప్పికి అన్ని వచ్చినారు సార్. సోమవారం వచ్చినారు, ఈ పొద్దు తిన్నాము. రేపు తెచ్చాం, మన్నాడు తెచ్చాం అని ఇట్టనే పెట్టినారు సార్. పెట్టినాక అది కాలు నొప్పి చేయలే, ఏం చేయలే. దిన్నా ఇంజక్షన్ ఇంజక్షన్ వేసి ఈరోజు ఒక సూది వేసినారంట. ఆరుకు సూది వేస్తానే చనిపోయినారు సార్.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు ఏమంటారు? డాక్టర్లు ఎవరు ఏమనలే, ఉర్వేగా అంటారు వాళ్ళు, రానే వాళ్ళు. నర్సు కూడా రాలే, సూది వేసిన ఆమె కూడా రాలే. ఏం చెప్పాలి సార్, మేము ఇట్టనే కూకుండాలా, ఏం చేయాలని? ఇంత మంచిని చంపి కూకున్నారు. ఈ ఆసుపత్రి ఏం ఆసుపత్రి సార్ ఇది? ఇటు అధ్వానం ఆసుపత్రి. మంచి వచ్చే చిన్న కాలికి అంత మంచిని చంపినారు.
కాలికి ఏమైంది?
బండ పడింది, అది బండ పడిన దానికి ఇట్ట చేసినారు.
ఇంతకుముందు ఆరోగ్యం బాగుండేదా అంటే బాగాలేకుండా?
బాగానే అన్ని బాగానే ఉన్నాయి. కట్టు కట్టించుకొని కానీ వచ్చి ఆపరేషన్ చేస్తామని చెప్పి ఇట్ట చేసినారు.
దెబ్బ కూడా లేదు, రెండేళ్ల మీద రాయి పడింది అనమాట. బండ చూపించుకోవడానికి వచ్చినాడు. వారమైంది. ఈ పొద్దు చూస్తానే ఉన్నారు, రోజు బాగున్నాడు. బాగుంది. తర్వాత తెంపు పెట్టాలా, ఆపరేషన్ చేయాలని ఈ రోజు పొద్దున్నే సూర్య ఆరు గంటలకు వేసినారు. వేస్తానే ఆయన చనిపోయినారు.
ఈరోజు స్థానిక నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్లో వెంకటరమణ అనే పేషెంట్ మారుమూల గ్రామం అంటే కొలిమిగుండ్ల మండలం నుంచి వచ్చి ఇక్కడ నాలుగు రోజుల నుంచి అడ్మిషన్ అయ్యి ట్రీట్మెంట్ చేసుకుంటున్న వ్యక్తి ఈ రోజు కాలుకు ఆపరేషన్ చేస్తామని చెప్పేసి ఆరు గంటలకు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఆరు ఐదు నిమిషాలకి అతను చనిపోవడం కూడా జరిగింది. అంటే ఎంత విచిత్రమైన విషయం ఏంటంటే ఆ ఇంజక్షన్ అనేది కూడా ఏ డాక్టర్ ఇంతవరకు ఇచ్చాడు, ఏ నర్సు ఇచ్చారు, ఏ ఏ ఏ ఇక్కడ అనిసిస్తే డాక్టర్ కూడా లేకుండా ఈరోజు ఎక్కువ మత్తు చేయడంతో ఈరోజు ఇక్కడ చనిపోయారని చెప్పేసి కూడా ఇక్కడ ఆరోపణలు ఉన్నాయి. వాటితో పాటు ఇంతవరకు ఉదయం ఆరు గంటల నుంచి పేషెంట్ చనిపోతే ఇంతవరకు ఒక ప్రభుత్వ డాక్టర్ కానీ, ఒక ఆర్ఎంఓ కానీ, ఒక ఒక సూపరింటెండెంట్ గారు గారు కానీ, డిసిహెచ్ఓ గారు కానీ ఇంతవరకు వచ్చి ఆ పేషెంట్కు ఏం జరిగింది, ఆ కుటుంబానికి ఏం జరిగింది అని ఇంతవరకు కూడా ప్రశ్నించే తరుణం లేదు.